ప్రతిరోజు ఒక రొట్టె కిటికీలో పెట్టేది. ఒక గూనివాడు ఆ రొట్టె తీసుకొని మనం చేసిన చెడు మనసుతోనే, సారీ సార్, ఇక్కడ పదం ఒకటి పోయింది, కొంచెం ఒకసారి రీ రీస్టార్ట్ చేస్తాను సార్.
ఏం కాదు, చెప్పండి, ఏం కాదు, మళ్ళీ స్టార్ట్ చేయండి.
నిర్ నిర్మల తన పిల్లలకు రొట్టెలు తయారు చేసేటప్పుడు ఆకలితో ఉన్నవారు ఎవరైనా తింటారని ప్రతిరోజు ఒక రొట్టె కిటికీలో పెట్టేది. ఒక గూనివాడు ఆ రొట్టె తీసుకొని, మనం చేసిన చెడు మనతోనే ఉంటుంది, మనం చేసిన మంచి తిరిగి మన దగ్గరికే వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతూ ఉండేవాడు. ప్రతిరోజు ఇదే మాట అంటూ ఉండేవాడు. ఒకరోజు బయటకు వెళ్ళిన కొడుకు తిరిగి రాలేదు. బెంగ పెట్టుకుంది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు యథాప్రకారం రొట్టెలు చేస్తూ, ఈ గూనివాడికి కృతజ్ఞత లేదు, రోజు అదే చెప్పి వెళ్తున్న కోపంలో అతనికి చేసే రొట్టెలో విషం కలిపింది. కానీ మనసులో ఏదో మూల భయం, కరుణ, ఛ ఇలా చేశానేంటి అని ఆ రొట్టె మంటలో పడేసి మంచి రొట్టె కిటికీలో పెట్టింది. అతను ఆ రొట్టె తీసుకుంటూ అదే మాట చెప్పి వెళ్ళిపోయాడు యథాలాపంగా. సాయంత్రం తలుపు చప్పుడైతే వెళ్ళి తీసింది. చిరిగిన బట్టల్లో బక్క చిక్కిన కొడుకు, అమ్మా చచ్చి బ్రతికాను, ఈరోజు ఓ గూనివాడు నా ఆకలి కంటే నీ ఆకలి పెద్దది, తినమని తన రొట్టె ఇచ్చాడు, నా ఆకలి తీరిందన్నాడు. ఉదయం విషయం విషం కలిపిన రొట్టె మంటల్లో పడేసిన విషయం గుర్తుకొచ్చి విషం కలిపిన రొట్టె ఇచ్చినట్లయితే తన కను తన కొడుకు చనిపోయి ఉండేవాడు. కరెక్టే, మనం చేసిన పని మంచి మంచిదైతే మన దగ్గరికి వస్తుందన్న మాటకు అర్థం ఇదన్నమాట. గూనివాడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. నిజమే, మన మనసనే క్షేత్రంలో మంచి ఆలోచన అనే విత్తనాలు వేస్తే మంచి పనులే చేస్తాం. ఆకాశంలోకి కత్తిని విసిరితే తిరిగి అదే కత్తి మనపై పడి గుచ్చుకుంటుంది. సువాసననిచ్చే పువ్వులు విసిరితే తిరిగి అవే మనపై పడి సువాసన వెదజల్లుతాయి.